Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినం ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి వారిని దేవుడు నిండారుగా దీవించి బలపరిచి నడిపించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 78:12వ చరణాన్ని మనం చూస్తే, ఐగుప్తు దేశములోని సోయరు క్షేత్రమునందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్య కార్యములను చేసెను. భక్తుడైనటువంటి ఆసాపు ఈ కీర్తనని వ్రాస్తూ పూర్వకాలమందు జరిగినటువంటి సంగతులను తెలియజేస్తానని ఈ యొక్క మాటల్ని తెలియజేస్తా ఉన్నాడు. వారి యొక్క పితరుల జీవితంలో దేవుడు చేసినటువంటి అద్భుత క్రియలను, ఆశ్చర్య కార్యాలని వివరిస్తూ ఉన్నాడు. దేవుడు ఏం చేశాడో పూర్వంలో వారి జీవితాల్లో ఎలా నడిపించాడు ఇశ్రాయేలుని అని చెప్పి ఆ విషయాలన్నింటినీ కూడా మాట్లాడుతూ కొన్ని విషయాలను ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఐగుప్తు దేశంలోని సోయరు క్షేత్రం వందు పితరులు చూచుచుండగా, వారందరూ చూచుచుండగా దేవుడు వారిని ఏ రీతిగా నడిపించాడో అనేటువంటి విషయాలను తెలియజేస్తున్నాడు. ఐగుప్తు అనేటువంటిది లోకానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది. ఐగుప్తు ఆశలు, ఐగుప్తు అనేటువంటిది అయితే ఆ ఐగుప్తు ఆశల నుండి, ఐగుప్తు అనేటువంటి లోక పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను విడిపించాడు. సోయరు క్షేత్రం అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. సోయరు అనేటువంటి మాటకు చీకటి అనేటువంటి అర్థాన్ని మనం చూస్తున్నాం. మన జీవితాలు పూర్వమందు చీకటి అయి ఉన్నాయన్నాడు. పూర్వం మీరు చీకటి అయి ఉన్నారు. పేతురు మహాశయుడు మాట్లాడుతూ మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూస్తే ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని ఏం చేశాడు? పిలిచాడు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహంగా దేవుడు మనల్ని చేశాడు. దేవుని నామమునకు స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన తన కృప చేత, తన బాహుళ్యము చేత మనల్ని నడిపించినటువంటి వాడు. ఇదిగో ఐగుప్తులో నుంచి నిన్ను విడిపించాడు. అంత మాత్రమే కాదు, సోయరు క్షేత్రము, చీకటిలో ఉన్నటువంటి మనలను, అంధకారంలో ఉన్నటువంటి మనలను, పాపాంధకారంలో ఉన్నటువంటి మనలను ఆయన సిలువ రక్తము చేత విమోచించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంత ఉన్నతమైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ప్రభువుని మనం స్తుతించబద్దులుగా ఉన్నాం. పితరులు చూచుచుండగా, వారందరూ చూస్తుండగా దేవుడు గొప్ప కార్యాలని వారి జీవితంలో జరిగించాడు. నిజమే, నీ జీవితంలో కూడా దేవుడు ఉన్నతమైన కార్యాలు జరిగించగలిగినటువంటి వాడు. ఇశ్రాయేలు జీవితంలోనే కాదు, వారి పితరుల జీవితంలోనే కాదు, ఆసాపు ఆ విషయాలను తెలియజేస్తున్నాడు. నీ జీవితంలో కూడా నేడు చేయగలిగినటువంటి సమర్థుడు. ఏ చీకటి, ఏ అంధకారము, ఏ బాధలు, ఏ పరిస్థితులు నిన్ను కృంగదీస్తున్నాయి, వాటిని బట్టి కృంగిపోతున్నావు. అయితే ప్రభు వైపు చూడు. ప్రభువు నిన్ను విడిపించేటువంటి వాడు, నడిపించేవాడు. ఆయన అమూల్యమైనటువంటి రక్తధారల్ని మన కొరకే చిందించాడు, నీ యొక్క స్థితిగతులను మార్చడానికే. ఆయన ధనవంతుడై ఉండి కూడా రిక్తుడిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? మన జీవితాల్ని మార్చడానికి, మన తలరాతల్ని మార్చడానికి, మన బ్రతుకులను మార్చడానికి యేసయ్య రిక్తుడిగా, ఏమీ లేనటువంటి వ్యక్తిగా తను తాను తగ్గించుకుని వచ్చాడు. మనలను ధనవంతులుగా చేయడానికి, మనలను భాగ్యవంతులుగా చేయడానికి, మనలను ఐశ్వర్యవంతులుగా చేయడానికి ఈ లోకంలో రిక్తుడిగా వచ్చాడు. సమస్తమును సమాప్తం చేశాడు మన జీవితంలో. విశ్వసించగలుగుతున్నావా? కేవలం విశ్వాసం పొందుట ద్వారా, దేవుని యందు విశ్వసించుట ద్వారా, ఆయనని హృదయంలోనికి ఆహ్వానించడం ద్వారా ఆయన ఇచ్చినటువంటి మేళ్లను, దీవెనలను, ఆశీర్వాదాలని నీ స్వంతన చేసుకోగలుగుతావు. యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా. యేసయ్యనందు విశ్వాసం ఉంచగలుగుతున్నావా? ఏదో వెళుతున్నాను వస్తున్నాను అనుకుంటున్నావా నీ జీవితంలో? ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన ఇచ్చేటువంటి దీవెనలు నువ్వు పొందుకుంటావు. వెలుగులోని పిలిచినటువంటి వాని గుణాతిశయాలు ప్రచురం చేయగలుగుతున్నావా? దేవుని యొక్క ఔన్నత్యాన్ని నువ్వు గుర్తించగలుగుతున్నావా? ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, అద్భుతకరుడు. ఆయన పేరే ఆశ్చర్యకరుడు. ఆయన జన్మం ఆశ్చర్యం, ఆయన మరణం ఆశ్చర్యం, ఆయన పునరుత్థానము మనం చూస్తూ ఉన్నాం. ప్రతిదీ కూడా ఆయన జీవించిన, ఆయన బోధలకు ఆశ్చర్యపడ్డారు జనులు. ప్రతిదీ కూడా ఆశ్చర్యమే. దేవుని కార్యాలు ఈ బోధలు ఎవరు చేయగలగరులాగా అని చెప్పి ఆశ్చర్యపడ్డారు. బోధించేటువంటి పండితులు కూడా ఆశ్చర్యపడగలిగినటువంటి ఉన్నతుడైనటువంటి దేవుడు, మహోన్నతుడైన దేవుడు. అలాంటి ప్రభు నువ్వు కలిగి ఉన్నందుకు ప్రభుని ఆరాధించగలుగుతున్నావా? స్తుతించగలుగుతున్నావా? హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధించుదాం. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు నాయన. సోయరు క్షేత్రంలో నుంచి వారిని బయటకు తీసుకొచ్చినటువంటి మా జీవితాలు కూడా పాప అంధకారంలో ఉండగా ప్రభువా మీరు బయటికి పిలిచారు. నీ సిలువ రక్తం చేత మమ్మల్ని కడిగావు, పరిశుద్ధపరిచావు. నీకు స్తోత్రాలు. ఇదిగో నీ ప్రియబిడ్డలు నీ చేతుల్లో పెడుతున్నాం, నిండారుగా దీవించండి. వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి విడిపించండి. నీ సన్నిధి వారితో ఉంచండి. ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలతో నింపండి. అన్ని విషయాల్లో నీ కృపా సమృద్ధిని మా ప్రియులతో ఉంచి నడిపించమని సమస్త మహిమ మీకే చెల్లిస్తూ యేసు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.